Telangana రాష్ట్ర విద్యుత్ సంస్థలో టిఎస్ జెన్కోలో దాదాపు ఇరవై సంవత్సరాలు పనిచేసిన కాంట్రాక్ట్ కార్మికులు మరి వాళ్ళకి ఆర్టిజన్ ఉద్యోగం రాక గత ఏడేళ్లుగా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాయి. మరి ఆర్టిజన్ రాక మిగిలిపోయినటువంటి ఈ ఐదు వందల కుటుంబాలు మరి టిఎస్ జెన్కోలో ఉన్నాయి. ఈ టిఎస్ జెన్కోలో గతంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ మరి వీళ్ళకి అన్యాయం చేసి మరి వీళ్ళని రానియకుండా చేశారు. అప్పటి నుంచి గౌరవ హైకోర్టు చెప్పినా కూడా గత మేనేజ్మెంట్ ఇవ్వలేదు. మరి అలాగే మరి గత ప్రభుత్వం చెప్పినా కూడా మరి జరగలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతున్న ఒక ఆశతో వీళ్ళంతా కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి వాళ్ళ యొక్క బాధలన్నీ చెప్పుకోవటం జరిగింది. పాదయాత్ర అప్పుడు కూడా మరి భట్టి విక్రమార్క గారు కూడా ఈ యొక్క సమావేశంలో చాలా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయ్యా, మా కుటుంబాలు ఈ విధంగా అన్యాయానికి పాలయ్యాయి, మరి టిఎస్ జెన్కోలో మరి గత ఇరవై ఏళ్ళుగా పనిచేశాము, అయినా కూడా మాకు ఉద్యోగాలు ఆర్టిజన్ ఉద్యోగం చిన్న ఉద్యోగం కూడా ఇవ్వలేదు. దయచేసి ఈ ప్రభుత్వము అట్లాగే మరి భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు గారిని కలిసి మా యొక్క విషయాన్ని వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ గత ఏడు సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఖచ్చితంగా ఆర్టిజన్ వచ్చే విధంగా చేయాలని మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఐడి నెంబర్తో సహా అందరి పేర్లు కూడా మేము సబ్మిట్ చేయటం జరిగిందని చెప్పి మరి వీరందరికీ న్యాయం చేయాలని చెప్పి మన Telangana state power employees union తరపు నుంచి ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుంచి కోరుతున్నాము.
గత గత ఏడు సంవత్సరాల నుంచి మేము గత ప్రభుత్వం నుంచి కూడా గత స్టార్ట్ చేయాలనా ప్రభుత్వం ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది గత నాయకులు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గత రెండు వేల పదిహేడులో ఇరవై మూడు మందిని రెగ్యులర్ చేశారు. వాళ్ళతో పాటు ఒక ఐదు వందల మందికి మాకు అన్యాయం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏడు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వం నాయకులు కాళ్ళ వేలపడి వేడుకున్నాము, ఎలాంటి న్యాయం జరగలేదు. ఈరోజు ప్రజల పక్షాన ప్రభుత్వం వచ్చింది. ఈ కార్మికుల ప్రభుత్వం, ఇది కార్మికుల పక్షాన ప్రభుత్వం కాబట్టి ఈరోజు మేము భట్టి విక్రమార్క కూడా కలిసి కలవడం జరిగింది. రామగుండంలో కలిగి రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా శాసనసభ్యులు ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి కూడా ఇచ్చాము. రామగుండం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా రామగుండం మా పాల్వంచ ఎమ్మెల్యే గారు కూనమనేని సాంబశివరావు గారు కూడా ఇవ్వడం జరిగింది. కావున మా మా యొక్క బాధలను అర్థం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాకు ఆర్టిసన్ ఉద్యోగాలు ఇప్పించి మా కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.